ప్రపంచంలోని 5 ప్రసిద్ధ అమ్మన్ని ఆలయాల్లో ఒకటైన జొన్నవాడ కామాక్షితాయి వార్షిక బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయంలో గణపతి పూజ, పుణ్యాహవచనం నిర్వహించి కలశారాధనను గావించారు. అనంతరం వాస్తుశాంతి, వాస్తు హోమం నిర్వహించి అంకురార్పణ కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. జొన్నవాడ కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 17 నుండి 27వ తేదీ వరకు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుందని అర్చకులు తెలిపారు. ఉత్సవాలు ఈ ఏడాది వైభవంగా నిర్వహిస్తున్నామని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
హర నమః పార్వతీపతయే. బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిశ్చేదసాదనం మహాగణాధిపతయే నమః. గంగాది సర్వతీర్థరాజదేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ఉపచార పుష్పాన్ని సమర్పయామి. నమః. ఓం భీమస్య దేవస్య పత్ని నమః. మహతో దేవస్య పత్ని నమః. గంగాది సర్వతీర్థరాజదేవతాభ్యో నమః. పరిమళపత్ర పుష్పాక్షతాన్ శుక్రేణ దేవదీప్యతో అగ్నే కర్త్వా కృతో గుంద్రనో యద్దేవ పవిత్రమర్చిషి అగ్నే పునాదుమ జాతవేదా పూర్వయం పునాదు బ్రహ్మాది పంచపాది మల్లికార్జున స్వామి దేవతాం శిష్య అస్మిన్ ప్రథమ దివసే అంకురారోపణ బీజాన్ వాపయేత్.
కామాక్షి మల్లికార్జున స్వామి నవాన్నిక బ్రహ్మోత్సవాంగత్వేన
ఓం భగవానస్సు పవిత్రేణ.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి ఉత్సవాలు మే నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు స్టోన్ హోస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ. స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya Welfare and Development Corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.